Operation Sindhu ప్రారంభించిన కేంద్రం, క్షేమంగా ల్యాండ్ అయిన మొదటి విమానం. ఇరాన్లో చిక్కుకున్న భారతీయ విద్యార్థుల కోసం కేంద్ర ప్రభుత్వం Operation Sindhu ప్రారంభించింది. ఇరాన్ ఇజ్రాయెల్ ఉద్రిక్తతల మధ్య అక్కడున్న భారతీయులను స్వదేశానికి తీసుకువస్తున్నారు. ఈ క్రమంలో ఇరాన్ నుంచి మొదటి విమానం బుధవారం రాత్రి భారత్కు చేరుకుంది. అర్మేనియా నుంచి ఢిల్లీకి వచ్చిన విమానంలో నూట పది మంది వలస భారతీయులు సురక్షితంగా ఇండియా చేరుకున్నారు. గత కొన్ని రోజులుగా జరుగుతున్న ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో అక్కడ చిక్కుకున్న భారతీయులను స్వదేశానికి తీసుకువచ్చే సమగ్ర చర్యల పథకం కింద కేంద్రం ఈ ఆపరేషన్ను చేపట్టింది. ఇజ్రాన్ ఇరాన్ యుద్ధంలో ప్రపంచంలో ముదురుతున్న రాజకీయ ఉద్రిక్తతల మధ్య భారతీయ పౌరుల భద్రతను చూసుకోవటం భారత్కి అత్యంత ముఖ్యమైంది. ఈ నేపథ్యంలో ఇరాన్లోని భారతీయులకు అత్యవసర పరిస్థితుల్లో సహాయం చేయటానికి కేంద్రం ఒక ప్రకటన జారీ చేసి ప్రత్యేక విమానాల ద్వారా వారికి సహాయం అందించే కార్యాచరణను ప్రారంభించింది. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య సైనిక ఉద్రిక్తతలు మరియు సమాజంలో నెలకొన్న అనిశ్చిత పరిస్థితుల కారణంగా ఇరాన్లో చిక్కుకున్న భారతీయులను రక్షించడం భారత ప్రభుత్వానికి ఉన్న ముఖ్యమైన పని. ఈ యుద్ధం వల్ల ప్రపంచంలో ఇలాంటి పరిణామాలు ఎదుర్కొంటున్న దేశాలను సమన్వయం చేసి పౌరుల భద్రతకు దృష్టి పెట్టడం అత్యవసరమైంది. ఈ ఆపరేషన్లో భాగంగా భారతీయ పౌరులను ఎమర్జెన్సీ విమానాల ద్వారా స్వదేశానికి తీసుకురావటానికి కేంద్ర ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లను చేసింది. ఈ విమానాలను భారతీయ విమాన కంపెనీలు, అంతర్జాతీయ విమాన సర్వీసుల సమన్వయంతో అందించే ప్రయత్నం చేస్తున్నారు. భద్రతా బలగాలు, విదేశీ మంత్రిత్వ శాఖ మరియు ఇతర అధికారుల సమన్వయంతో భారతీయ పౌరులు ఒక సురక్షితమైన వాతావరణంలో తమ స్వదేశానికి చేరుకోగలుగుతున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ ఆపరేషన్ ను ప్రారంభించారు. ఈ నిర్ణయం నడుమ సాంఘిక పరిస్థితులను ప్రతిపాదిస్తూ భారతదేశం తన పౌరులను గౌరవంగా స్వదేశానికి తీసుకువచ్చే అవకాశం కల్పించనుంది. ప్రధాని మోదీ ఆపరేషన్ సింధును ప్రారంభించినప్పుడు ఈ చర్య పారదర్శకత మరియు భారతీయుల భద్రతకు ప్రాధాన్యమిచ్చే మార్గదర్శకంగా మారనుందని తెలిపారు. ప్రధానమంత్రి మాట్లాడుతూ ఈ అత్యవసర సమయంలో భారతీయుల భద్రత మనకు చాలా ముఖ్యం. భారత్ అన్ని చర్యలను తీసుకుంటూ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య పరిస్థితులపై పర్యవేక్షణ చేస్తుంది. ఈ దేశాలలో ఉన్న మన పౌరులను రక్షించడానికి, క్షేమంగా ఇండియా తీసుకురావటానికి కేంద్రం అన్ని రకాల ఉత్తమ మార్గాలను అనుసరించడం ప్రారంభించిందని మోదీ పేర్కొన్నారు. ఇరాన్ నుంచి భారతీయులతో బయలుదేరిన తొలి విమానం ఇప్పటికే భారతదేశానికి చేరుకుంది. ఈ విమానం ముంబై, న్యూఢిల్లీ, హైదరాబాద్ వంటి ముఖ్య నగరాలకు ఉచితంగా సహాయ సేవలను అందజేస్తోంది. ఈ Operation Sindhu అత్యవసర పరిష్కారాలను సమర్థవంతంగా అందించే చర్యగా మారింది. భారత ప్రభుత్వ విధానాలతో సహా సైనిక సిబ్బంది, భద్రతా మంత్రిత్వ శాఖ, విదేశీ మంత్రిత్వ శాఖ, విమాన సర్వీసులు, అంతర్జాతీయ పరిచయాలు రంగంలోనికి దిగాయి. ఎంట్రిపికల్ టెక్నికల్ బృందాలు తమ సాయాలు అందించటం ప్రారంభించాయి. అత్యంత నిఘా పర్యవేక్షణలో సైనిక గార్డులు తమ సేవలు సమర్థవంతంగా అందిస్తున్నారు. ఈ ఆపరేషన్లో ప్రధాన లక్ష్యం ఇరాన్లో ఉన్న భారతీయ పౌరులను అత్యవసరమైన సహాయాన్ని అందించటం, అక్కడ చిక్కుకున్న వారిని సురక్షితంగా స్వదేశానికి తీసుకురావటం.